Hi everyone, welcome back my channel Smyly world. ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే హెడ్ కర్రీని అయితే చేసుకుందాం. ఇది మటన్ హెడ్ కర్రీ అండి. దీనికోసం ముందుగా మనం కొబ్బరిని, పట్టా లవంగాన్ని గ్రైండ్ చేసి అయితే పెట్టుకోవాలి. తర్వాత మనం ఆనియన్స్, టొమాటో, కొత్తిమీర, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం రెడీ చేసుకొని అయితే పెట్టుకోవాలి. ఈ కర్రీ ఈ పద్ధతిలో చేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులో స్పైసెస్ అయితే కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా అంతే అండి. ఇందులో ఇంకా వేరేవేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కుక్కర్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆనియన్స్ వేగడానికి మనం కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేస్తే త్వరగా ఫ్రై అవుతుంది. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అంత టేస్ట్గా ఉంటుంది. బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులోకి టమాటాలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ టమాటాలు అయితే ఇందులో వచ్చే వాటర్తోనే బాగా స్మాష్ అయిపోతాయి. టమాటాలు బాగా స్మాష్ అయిన తర్వాత మాత్రమే మనం ఇందులో హెడ్ని అయితే యాడ్ చేసుకుంటాం. ఈ హెడ్ని క్లీన్ చేసేటప్పుడు పైన వాళ్ళు కాల్చి ఉంటారు కదా, అదంతా పోయేంత వరకు చాకుతో బాగా గీకి గీకి సాల్టు, పసుపు వేసి బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలి. నేనైతే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని క్లీనింగ్ అయితే చూపించలేదండి. మీకు క్లీన్ చేసే వీడియో కూడా కావాలంటే కామెంట్లో అయితే చెప్పండి. ఇప్పుడు ఈ హెడ్ పీసెస్ అంతా దీంట్లోకైతే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్, టమాటా, ఆనియన్స్లోనే ఈ హెడ్ అయితే 20% వరకు కుక్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల అయితే కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్లో అయితే చెప్పండి. ఈ హెడ్ని అయితే బోన్లెస్ కూడా చేసిస్తారండి. ఇది సెమీ బోన్లెస్, మరీ పెద్దగా ఉన్న బోన్స్ మాత్రమే తీపిచ్చారు. పూర్తిగా కూడా బోన్లెస్ చేసిస్తారు. ఇప్పుడు ఇందులోకైతే మనం ముందుగా తీసి పెట్టుకున్న స్పైసెస్ అన్నింటినీ యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో అయితే పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి కొబ్బరి, పట్టా లవంగ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ మసాలా వేసిన తర్వాత అయితే మనం ఫ్లేమ్ని మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలండి, అడుగంటుతుంది. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం అడుగంటేటట్టు అనిపిస్తే కొంచెం వాటర్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దాన్ని బట్టే మనకి కర్రీ అనేది టేస్ట్గా వస్తుంది. ఈ హెడ్ అయితే అంత ముదురు కాదు, అంత లేత కాదు, మీడియంలో ఉన్నింది. అయినా మనకు కొంచెం తొందరగా ఉడకాలంటే ఇది ఒక టిప్ అండి. కొంచెం వంట సోడా, కొంచెం చక్కెర, వీడియోలో చూపించినట్టు పించు పించేనండి.
కొంచెం బాయిల్ అయిన తర్వాత మాత్రం ఇది వేస్తే ఈవెన్గా అదంతా బాగా కుక్ అవుతుంది. ఎక్కువ విజిల్స్ అయితే పెట్టాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడైతే మనకి ఎంత విజిల్ కావాలో అన్ని వాటర్ని అయితే మనం ఇప్పుడు అడ్జస్ట్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ని అయితే రానివ్వాలి.
విజిల్ అనేది బయటకు కొట్టదు.
కొంచెం మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నానండి నేను. నేనైతే 7 విజిల్స్ పెట్టాను. ఇప్పుడు మనకి చూస్తున్నప్పుడే మనకు అర్థమైపోతుంది అది బాగా ఉడికిపోయిందని. బోన్ వేరుగా స్కిన్ వేరుగా కనిపిస్తుంది కదా, బాగా కుక్ అయిపోయిందండి. ఈ కర్రీ మనకి ఎందులోకైనా బాగుంటుందండి. రైస్లో కానీ, బగారా రైస్లో కానీ, రోటీ, దోశ, ఇడ్లీ, గారెలు దేంట్లోకైనా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే. రైస్లోకి అయితే మనం కొంచెం వాటర్ని తక్కువ చేసుకోవాలి. టిఫిన్స్లోకి అలాగైతే మనం కొంచెం వాటర్ కంటెంట్ అనేది ఒక గ్లాస్ అయితే ఎక్స్ట్రా వేసుకోవాలి. చూడండి ఒకసారి ముక్క పట్టుకోగానే బాగా బాయిల్ అయిపోయిందండి. ఈ కర్రీ పిల్లలకి పెట్టాలంటే బోన్లెస్ చేసి మాత్రమే పెట్టండి. ఈ బోన్ చాలా హార్మ్ఫుల్. ఈ వీడియో, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.